Hi friends, welcome to my channel. ఇక గోరా దగ్గర నుంచి అయితే ఆ అస్థికలను కాపాడి అంజు అయితే మళ్ళీ వాటిని తీసుకెళ్ళి ఆరు ఫోటో ముందు అయితే పెట్టేస్తుంది. ఇక అందరూ కూడా ఫోటో ముందు ఉండి నమస్కారం అయితే చేసుకుంటూ ఉంటారు. ఇక అక్కడికి కొంచెం దూరంలో ఉన్న చెట్టు దగ్గర ఆరు ఇంకా చిత్రగుప్త గారు అయితే ఉంటారు. వాళ్ళని చూస్తూ భాగ్యాల నుంచుని ఉంటుంది. ఇక ఆరు అస్థికలని గంగలో కలుపుదామని పిల్లలు ఇంకా అమర్ కూడా అక్కడ ఉన్న మెట్లు దిగి గంగలోకి వెళ్ళి ఇక నమస్కారం చేసుకుని ఆ అస్థికలను గంగలో అయితే వేస్తూ ఉంటారు. ఇక అస్థికలను అలా గంగలో వేసిన వెంటనే ఒక్కసారిగా ఆరు చిత్రగుప్త ఇద్దరూ కూడా మాయమైపోతారు. ఇక అప్పటి వరకు కనిపించిన అక్క ఏంటి ఇంకా కనిపించట్లేదు అని ఒక్కసారిగా బాగి ఏడుస్తూ చాలా గట్టి గట్టిగా ఏడుస్తూ అయితే అక్క అక్క ఎక్కడికి వెళ్ళిపోయావు అక్క, కనిపించక్క అని ఏడుస్తూ పరుగులు తీస్తూ ఉంటుంది. ఇక ఆరు బాగి వెనకాలే రామ్మూర్తి కూడా అమ్మ బాగి ఎక్కడికి వెళ్తున్నావు, అమ్మ ఎక్కడికి వెళ్తున్నావు అని అయితే వెళ్తూ ఉంటాడు. ఇక అలా బాగి అయితే వెళ్ళి ఒక దుక్కును నుంచుని చాలా ఏడుస్తూ అక్క అక్క అని ఏడుస్తూ కుమిలిపోతూ ఉంటుంది. ఇక అలా కుమిలిపోతూ కుమిలిపోతూ ఇక ఒక్కసారిగా మళ్ళీ వెనక్కి అయితే వచ్చి అమర్ వాళ్ళ ఉన్న ప్లేస్కి అయితే వచ్చి బాధగా నుంచుని ఉంటుంది. ఇక ఒక్కసారిగా బాగి అయితే స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. ఇక అలా పడిపోగానే రామ్మూర్తి అందరూ కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక ఒక్కసారిగా అందరూ టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక ఆస్తికలను కలిపేసిన అమర్ అయితే ఒక్కసారిగా బాగి ఏమైంది అని పరిగెట్టుకుని వచ్చి బాగిని చేతుల్లోకి తీసుకుని బాగి ఏమైంది ఏమైంది అని అయితే పిలుస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు ఆరు బిడ్డల బాగి కంటుందా, బాగి ఇప్పుడు ప్రెగ్నెంటా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.